దావీదు 5వ కీర్తనలో నీతిమంతులను గురించి వివరించాడు. ఆయన నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు, నీతిమంతులను ఎడవని దేవుడు, నీతిమంతులకు తోడైన దేవుడు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మూవేదురు, నీతిమంతుల యొక్క సంతానము భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్కల వలె ఉందరు. అందుచేత నీతిమంతులను యెహోవా ఆశీర్వదించాను. కానీ యెహోవా ఎవరిని ఆశీర్వదించాడు నీతిమంతుల్ని అని మనం ఆలోచన చేసినట్లయితే కీర్తన గ్రంథము 115వ కీర్తన 3వ వాక్య భాగంను మనం పరిశీలన చేసినట్లయితే నీతిమంతులను ఆశీర్వదించిన దేవుడు పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. దేవుని యొక్క ఆశీర్వాదానికి వ్యత్యాసం లేదు. వారు చిన్నలైనా కానీ పెద్దలైనా కానీ తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. యేసుక్రీస్తు వారు చిన్నపిల్లలను ఆశీర్వదించాడు. యేసుక్రీస్తు వారు చిన్నపిల్లలను ప్రేమించారు. యేసుక్రీస్తు వారు చిన్నపిల్లల పైన ఆయన కృప ఉంచాడు. కనుక పెద్దలను కూడా ఆయన ఆశీర్వదించాడు. పెద్దలు కనుక వాక్యమును అంగీకరించిన వారు పెద్దలను కూడా దేవుడు ఆశీర్వదించాడు. తర్వాత తన యందు, చాలా అమూల్యమైన మాట ఇది, తన యందు భయభక్తులు గల వారిని అంటే ప్రభువని క్రీస్తుని అంగీకరించిన వారిని, యేసుక్రీస్తు కొరకు తన హృదయములను సమర్పించిన వారిని, యేసుక్రీస్తు కొరకు కనిపెట్టి వారిని, యేసు ప్రభువా నేను పాపిని అని ఒప్పుకుంటే ఆయన క్షమించి విడిచిపెట్టేవాడు కాదు. పాపమును ఆయన వారిని ఆశీర్వదించే దేవుడు. తన యందు భయభక్తులు గల వారిని ఆయన ఆశీర్వదించే దేవుడు. కనుక దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. కనుక దేవుని యందు నిరీక్షణతో ఎదురు చూచినట్లయితే ఆయన మనను ఆశీర్వదించే దేవుడు. కనుక దేవుని యందు భయభక్తులు గల వారిని దేవుడు ఆశీర్వదించున్నాడు. అందుచేతనే మనం వాక్యమాను చూసినట్లయితే 112వ కీర్తన మొదటి వచనంలో అంటున్నాడు ఆయన. 112వ కీర్తన, యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలు బట్టి అధికముగా ఆనందించేవాడు ధన్యుడు. కనుక యెహోవాను స్తుతించుడి, దేవునిని మనం స్తుతించాలి. ఆయన చేస్తున్న ఉపకారాలకు ఆయన స్తుతించాలి. ఆయన చేస్తున్న మేలులకు ఆయన స్తుతించాలి. ఆయనను మన విశ్వాసముంచని ఆయన నామమును మనం కొనియాడాలి. కొనియాడిన తర్వాత ఆయన ఆజ్ఞలను బట్టి, దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు. దేవుని యొక్క ఆజ్ఞను నెరవేర్చినట్లయితే, దేవుని ఆజ్ఞను మనం అంగీకరించినట్లయితే, ఆయన ఆజ్ఞలను మనం అనుసరించి జీవించుతున్నట్లయితే, ఆయన ఆజ్ఞలన్నింటినీ మన జీవితంలో నెరవేర్చినట్లయితే, ఆయన ఆజ్ఞలన్నింటిని బట్టి అధికముగా, అధికముగా అంటే ఎక్కువగా ప్రభు నా కుటుంబానికి ఆజ్ఞ ఇచ్చాడు, ప్రభు నాకు ఆజ్ఞ ఇచ్చాడు, ప్రభు నా పిల్లలకి ఆజ్ఞ ఇచ్చాడు అనే ఆజ్ఞలను అధికముగా మనం ఆనందించాలి. ఆజ్ఞ అన్నది ఒక నిబంధన, నిబంధన అంటే ఒక కట్టడ. కనుక కట్టడ ఉన్నప్పుడు కొన్ని ఇబ్బంది ఏర్పడుతుంటుంది, స్వేచ్ఛ జీవితం ఉండదు కట్టడ ఉన్నప్పుడు. కనుక కట్టడ జీవితం ఉన్నప్పుడు విశ్వాసి తన ఇష్టానుసారమైన జీవితం జీవించడానికి వీలు లేదు. ఒక నిబంధన అక్కడ నెరవేర్చాలి. కనుక దేవుని యొక్క ఆశీర్వాదము ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవాడు. ఆయన ఆజ్ఞలను బట్టి మనం అధికంగా ఆనందించినట్లయితే ధన్యత ఉన్నది. ఆజ్ఞలయందు మనస్సు పెట్టకపోతే, ఆజ్ఞల కొరకు మనం ఎదురు చూడకపోతే, ఆ ఆజ్ఞ ఏమై ఉన్నదో ప్రభువు నీ ఆజ్ఞ నా పట్ల నెరవేర్చని మనం విజ్ఞాపన చేసినట్లయితే అధికమైనది మాట. అధికముగా మనము దానిని ధ్యానించుతున్నప్పుడు వాడు ఎలా చూడంటే ధన్యుడు అన్నాడు. ఆజ్ఞలను అధికముగా బట్టి ఆనందించేవాడు ధన్యుడు. కనుక అట్టి ధన్యత కావాలంటే యెషయా భక్తుడు అంటున్నాడు. యెషయా గ్రంథము 63వ అధ్యాయము, యెషయా గ్రంథము 63 అధ్యాయము, యెషయా గ్రంథము 63 అధ్యాయం 15వ వచనం. నా ఎడల నీకున్న జాలియు నీ వాత్సల్యతయు తొలగిపోయినే, నీ ఆసక్తి నీవే. అబ్రహాము మమ్మను ఎరుగకపోయినను, ఇశ్రాయేలు మమ్ము అంగీకరించకపోయినను, యెహోవా నీవే మా తండ్రివి. అనాథ కాలము నుండి మమ్ము మా విమోచకుడవు, నీకు పేరే కదా అని యెషయా భక్తుడు అన్నాడు. ఆజ్ఞలను బట్టి ఆనందించుడు అధికంగా అన్నాడు. కనుక మా తండ్రివి నీవే, తండ్రి అయిన దేవుడు. అబ్రహాము మమ్మల్ని ఎరగకపోయినను, ఇశ్రాయేలు మమ్మల్ని అంగీకరింపకపోయినను, యెహోవా నీవే మా తండ్రివి. ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు. మనలను ఆశీర్వదించే దేవుడు, అభివృద్ధి పరిచే దేవుడు, ఆయన సన్నిధిలో నిత్యము ఆయన కృపతో నింపిన దేవుడు మనకేమై ఉన్నాడంటే మనకు తండ్రి. యెహోవా నీవే మా తండ్రి. ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు. ఆయన తప్ప ఎవరు మన ఏ తండ్రి కూడా ఎటువంటి ఆశీర్వాదం ఇయ్యలేడు. తండ్రి తన పిల్లలకు కొంత సొమ్ము సమకూర్చి ఇవ్వచ్చు, కానీ ప్రభువైన క్రీస్తు ఇచ్చే ఆశీర్వాదము అది జీవితాంతం తరతరాలుగా ఉంచేది ఆశీర్వాదము. అటు ఆశీర్వాదం ఇచ్చే దేవుడని దేవుని లేఖనం మనకు తెలియజేస్తున్నది. కానీ సామెతల గ్రంథము 16వ అధ్యాయము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20 వచనం. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. ఉపదేశమునకు, దేవుని యొక్క వాక్యానికి చెవి యొగ్గునవాడు మేలునందును. దేవుని మాట మనం చేపెట్టి ఆలకించినట్లయితే అది మేలుకరమైనది. దేవుని యొక్క మాట మనం చేపెట్టి అంగీకరించినట్లయితే అది మనకు దీవెనకరమైనది. కనుక అది మేలుకరమైనది, దీవెనకరమైనది. కనుక యెహోవాను ఆశ్రయించిన వాడు ధన్యుడు. కనుక నేటి సమాజాన్ని గురించి మనం పరిశీలన చేసినట్లయితే మనం చాలామంది చేపెట్టి ఆలకిస్తూ ఉంటారు. కానీ ఏటిని ఆలకిస్తారంటే కుటుంబ జీవితానికి శ్రేయస్కరము లేనివి, మనిషి జీవితానికి ఉపయోగకరము లేనివి. కనుక మనిషి బ్రతకడానికి కనుక కావలసిన మార్గము చూపించలేని వాటి కొరకు మనిషి చెవిపెట్టి ఆలకిస్తూ ఉంటారు. అది భయంకరమైనది. లోకము సమాజంలో జరుగుతున్న వాటిని, సమాజంలో కనుక జరుగుతున్న ప్రతి కీడును గురించి వింటారు, చాలా శ్రద్ధగా వింటారు, ఆసక్తితో వింటారు. కనుక వాటి ద్వారా వారికి ఏం కలిగినదంటే మనోవేదన కలుగుతున్నది, దుఃఖం కలుగుతున్నది, చింత కలుగుతున్నది, కానీ ఆనందం లేదు. కనుక ఇదే దేవుని యొక్క వాక్యం కొరకు చెవి యొగ్గి ఆలకించినట్లయితే అది మేలు, అది విశ్వాసికి మేలుకరమైనది. విశ్వాసి వాక్యమును అంగీకరించిన వారు కనుక చెవి దేవుని వాక్యము కొరకై ఎదురు చూడాలి. ప్రభు నాతో ఏమి మాట్లాడైనా ఉన్నాడో అని చెవిపెట్టి ఆలకించాలి. కనుక అందుచేత మలాకీ భక్తులు అన్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొని చూడగా యెహోవా చెవిపెట్టి ఆలకించాడు. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు కనుక దేవుడు నీ ప్రార్థన ఆలకించుచున్నాడు, నీ అవసరత తీర్చడానికి ఆలకించుచున్నాడు, నీ బాధలోండి విడుదల చేయడానికి ఆయన ఆలకించుచున్నాడు, నీకున్న అక్రమాన్ని తీర్చడానికి ఆయన ఆలకించుతున్నాడు, చెవి ఆలకించుతున్నాడు. కనుక ప్రభువు నిన్ను బలపరిచేవాడై ఉన్నాడు, ప్రభు నిన్ను ఆదరించేవాడై ఉన్నాడు. కనుక ఆయన మాట మనం ఆలకించాలి. కనుక ఉపదేశమునకు చెవి యొగ్గువాడు మేలు నొందును. నీకు మేలు కావాలా? దేవుని వాక్యం అంగీకరించు. కుటుంబము అభివృద్ధి చెందాలా? దేవుని వాక్యమునందు విశ్వాసం ఉంచు. కానీ అప్పుడు అంటాడు, యెహోవాను ఆశ్రయించు వాడు ధన్యుడు. దేవునిని ఆశ్రయించిన వారు ధన్యత పొందారు. దేవుని ఆశ్రయించిన వారు అభివృద్ధి చెందారు. దేవుని కొరకు జీవించేవారు దేవుని సన్నిధిలో గొప్ప మేలులతో నింపబడిన కుటుంబాలు ఉన్నాయి. కనుక ఈ యొక్క రాత్రి దేవుని వాక్యం దేవుని బిడ్డలారా, కనుక యెహోవా నీతిమంతులను ఆశీర్వదించేది, నీతిమంతులను ఆశీర్వదించేది. కనుక నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు కనుక నీతిమంతుల కొరకు ఆయన దాచిన మేలు గొప్పది. నీతిమంతుల కొరకు ఆయన మనకు సిద్ధపరిచిన కనుక మేలులు గొప్పవని దేవుని లేఖనం మనకు తెలియజేస్తున్నది. కీర్తన గ్రంథము 44వ కీర్తన కీర్తనల గ్రంథము 44వ కీర్తన 21 వచనం. హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఈ సంగతిని పరిశోధింపక మానునా? కనుక మనం ఏమై ఉన్నామో మన హృదయములను ఎరిగిన దేవుడు. హృదయ రహస్యాలు హృదయములో దాచుకున్నవి. యెహోవాను నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు కనుక నీ హృదయం ఏమై ఉన్నది? దేవుని యొక్క ఆశీర్వాదము బాధ కలిగినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం కావాలనుకుంటున్నాయేమో, శోధన కలిగినప్పుడు దేవుని వాక్యం కావాలనుకుంటున్నాయేమో, కనుక ఇరుకులు ఉన్నప్పుడు దేవుని వాక్యం కావాలనుకుంటున్నాయేమో. అయితే ఆయన అంటున్నాడు, హృదయము రహస్యములను ఎరిగిన దేవుడు, హృదయములను ఎరిగిన దేవుడు, రహస్యాలు ఎరిగిన దేవుడు. కనుక ఈ సంగతిని పరిశోధింపక మానునా? ఏ సంగతినైనాను ఆయన పరిశోధించే దేవుడు. మనం ఎంతటి వారినైనాను పరిశోధించే దేవుడు, మనం ఎలాంటి వారినైనాను పరిశోధించే దేవుడు. పరిశోధన లేనిదే ఆశీర్వాదము లేదు. కనుక పరిశోధన లేనిదే దేవుని దీవెన లేదు. ఆయన అంటున్నాడు, నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు కనుక నీ హృదయం ఎటు రీతిగా ప్రభు అంటే నేను ఆశీర్వదిస్తాను. ఆ ఆశీర్వాదం, దేవుని యొక్క ఆశీర్వాదం నిన్ను ఆశీర్వదించుతున్నాడు, కుటుంబాన్ని ఆశీర్వదించుతున్నాడు, బిడ్డలను ఆశీర్వదించుతున్నాడు, నీ ఇంటిలో ఉన్న పెద్దవారిని ఆశీర్వదించుతున్నాడు, నీ ఇంటిలో తన యందు భయభక్తులు గల వారిని ఆశీర్వదించుతున్నాడు. అయితే ఒక నిబంధన అంటున్నాడు. ఏమంటారు నిబంధన అంటే, నీ పరిశోధించుతున్న దేవుడు నేను. కనుక ఈ సంగతిని నీ పట్ల ఏమై ఉన్నదో ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన రెడీ, ఆయన ఇవ్వడానికి, దీవెనలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఈ సంగతి నీ పట్ల నువ్వు ఎటు రీతిగా ఉన్నావో, నీ స్థితి ఏమైనదో అది ఆయన దగ్గర నువ్వు ఒప్పుకుంటే, ఆయన దగ్గర నువ్వు ఒప్పుకుంటే, ఆయన పాదాల దగ్గర విజ్ఞాపన చేస్తే, ఇదిగో ఆయన దీవెన నీకు దగ్గరగా ఉన్నది, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నీతిమంతులను ఆయన ఆశీర్వదించే దేవుడు. నీతిమంతులు నీటి కోలల యోరన నాటబడిన చెట్టు వలె ఉన్నారు. నీతిమంతుడు ఎలాంటి వారంటే ఆకువాడక తన కాలమందు ఫలముచ్చు చెట్టు వలె ఉన్నారు. నీతిమంతుడు నిత్యము దేవుని సన్నిధిలో అభివృద్ధి చెందుతున్నారు. కనుక నీతిమంతులను గురించి దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. కనుక నీతిమంతుడు ఎవరు? యోబు గ్రంథం మొదటి అధ్యాయము అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడును. కనుక యోబు ఈయన ఎలాంటి వాడంటే యథార్థవంతుడై ఉన్నాడు, న్యాయవంతుడై ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఉన్నాడు, చెడుతనమును విసర్జించాడు. యథార్థవంతుడని యోబు. అందుచేత నీతిమంతులను ఆశీర్వదించిన దేవుడు. ఆది కాండము 7వ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, యెహోవా ఈ తరమారులో నీవే నా ఎదుట నీతిమంతుడు అయ్యుండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. నీతిమంతులను యెహోవా నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు గనుక నోవహు దేవుడైన యెహోవా మాట్లాడుతున్నాడు. నీవే నీతిమంతుడవు, నీవు నీతిమంతుడై ఉన్నా కానీ నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. 120 సంవత్సరములు నిర్మించబడిన ఓడలో ఎవరు ప్రవేశించారంటే నోవహు కుటుంబం ఒక్కటే. ఆ ఎనమండుగురే నీటిలో నుండి దేవుడు వారిని కాపాడాడు, నిర్మించిన ఓడ. కనుక నీతిమంతుడైన నోవహు కుటుంబాన్ని దేవుడు రక్షించాడు, తన ప్రాణాలను కాపాడాడు, జలప్రళయములో నా ఇంటి వారిని రక్షించాడు. కనుక నీతిమంతుడు నోవహు దేవుని ఎదుట. కనుక దేవుని వాక్యం అంటుంది, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించారు దేవుడు, నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు. కనుక అట్టి ఆశీర్వాదం నువ్వు పొందాలని ఆశించినట్లయితే ప్రభువుని క్రీస్తును అంగీకరించి ఆయన కొరకు కనిపెట్టు. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించే దేవుడు, తన యందు భయభక్తులు గల వారిని ఆశీర్వదించే దేవుడు. కనుక అట్టి దీవెన నీవు నీ కుటుంబము నీవును పొందాలని తెలియజేస్తున్నాను. దేవుడు వాక్యవాన్ని దీవించును గాక. ఆమేన్.